Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.
తాతలో మీ నాన్న కాదు, మీ నాన్నలు మొట్ట.
తాతరా మీ నాన్న కాదు, మీ నాన్న మోటాలోనే ఉన్నాడు. నా కొడుక మా కృష్ణ, నా కొడుకుని ఎందుకు పుట్టావో, మీ నాన్న మాకు చూడకుండా పుట్టావా మా కృష్ణ నేను ఏడిస్తే ఈడు మాకు చూసుకున్నాడు పిల్లలు కాయాలట.
అవును మా చెల్లెలు అంత కష్టపడి కాస్తే నువ్వేటంత అనుమానం కొట్టుకోవడం.
మీ చెల్లెలు
అవునమ్మా, ఎంత పనికి మాలాడదైనా, ఎంత ఎదమ్మాలాడదైనా, ఎంత సేతకు ఆడదైనా మొగుడు మాకు చూసుకుని పిల్లలు కాస్తుందర్రా.
ఓరు బావ మరి ఆ చెరువు పళ్ళు గట్ట కాత్తరేట
పోనీ అప్ప ఏమో చెప్పర్రా, పోనీ మీలా రాదండి నేను.
ఓళ్ళు దండం మరి చెల్లుని గట్ట కాత్తరా కొలే కడ కాత్తరా?
వారు కొంచెం గొల్లగా మీ నాన్న మాకు చూసుకుని మీ అమ్మలు కాసిందిరా.
నీ పళ్ళు రాళ్ళు కొట్టి గల్లో ఆలు నీకే
ఏ మీ అమ్మ పుట్టుకో పుట్టుగా, మా పుట్టుకో పుట్టుగా.
నీ కలిపికియాలే. ఓరి బావా, మీ చెల్లెలికి నాకు ఇప్పుడు ఇదే గోల ఇంట్లోనో, మీ చెల్లెలికి నాకు నప్పడం లేదో మర్యాద మీ చెల్లెలు తీసుకొని వెళ్ళిపో.
తీసుకొని వెళ్ళిపో.
వెళ్ళిపోరా.
నేను మేకపిల్ల గొర్రెపిల్ల తీసుకెళ్ళిపోమంట.
ఏం తీసుకొని వెళ్ళవా? ఏట్రా
సౌకర్యాలు 4 లక్షల రూపాయలు కట్నం ఇచ్చినాను.
ఏట్రా
టాటా సావనట్టాను నాకు తోలే మా చెల్లెలు తీసుకొని పోలే.
ఎట్రా వారు ఏట్రా 4 నచ్చలు నాకు ఇచ్చి రావా? నువ్వు నా ఇచ్చిన 4 నచ్చలా అలా పేంట మీద ఉన్న వెళ్ళిరా.
ఓహో, ఏంటి అంత
మీద రాక మరి అలా కాదు, నువ్వు ఇచ్చిన 4 నచ్చలు నా ఆఖరికే రాలేదురా.
అంత పెద్ద పెన్షన్ పెట్టాను. ఓహో, ఏంటి అంత పెట్టాను నువ్వు?
కొద్దిసారి సామాన్ ఎట్టరాను. ఏడు సామాన్ తోలరా నువ్వు, సామాన్ తోలవు.
అమలాపురం దేశం అంత రాసిపోయింది.
ఊరు కాయమేను రా అడుగులు బొక్కలోడు పోయి మీ చెల్లెలు ఏడు చేసింది.
ఏడు చేసి
ఈ తెల్లవారుజామున వస్తాను 300 ఊళ్ళోకే. అమ్మా మీ ఊళ్ళోకే వచ్చినామో, మీ ఈదిలోకే వచ్చినామో, మీ ఇంటి ముంగట ఉన్నాం. పాతవే ఉంత పాడి అంటే 5 కేజీలు ఉల్లిపాయలు 100 రూపాయలు. ఉల్లిపాయలు వాడికి అమ్మించింది. మీ చెల్లెలు అన్ను అడుగుతారా? వెళ్ళి మీ చెల్లెలు అడుగురా.
చెల్లె ఉల్లిపల్లెకి ఇచ్చారు.
ఏమన్నయ్యా? అన్నయ్య, ఎంత మాత్రమైనా ఈ మొగుడు నిన్ను ఉండను, నిన్ను మనవలేను. కోటపాలెం ఎంతో మంచి ఊరు అనుకోని ఇచ్చినావు, ఇక్కడ బతకలేను, నేను వంట నేను వచ్చేస్తాను అన్నయ్య.
అవును.
అన్నయ్య వెళ్ళిపోతాము.
ఏలే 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 తిరిగి మాది పడి కోన మీద రాళ్ళు తగిలిద్ది వెళ్ళా. అడవాడు బావ మీ చెల్లెళ్ళు ఇచ్చినావు.
ఓరు బావ, నువ్వు మాట చెప్తాను కదా, మరి ఏడు చేస్తాను దెబ్బలాడుకుంటారో.
ఏటే
నేను ఎలాగ నెక్స్ట్ నాలుగు వెళ్ళిపోసాను.
అంతే పై మీద కొట్టేసుకొని నెగస్త నిలిపోచ్చినావు.
అన్నయ్య రావని వెళ్ళిపోదాము.
ఓ ఉండవా?
అన్నయ్య పెళ్ళైన నెక్స్ట్ రోజు ఫస్ట్ నైట్ అన్నారు. పెళ్ళైన మల్లె పువ్వులు పెట్టారు, చాలా తాగోతో సంక్రాంతికి వచ్చినాడు.
వద్దు అంతా తీసుకుని వెళ్ళిరా.
ఒరే వెళ్ళిపోతాను కానీ ఒక 500 ఇస్తే మా చెల్లెలు ఛార్జీ కొట్టుకొని వెళ్ళిపోతాను రా.
అంత అంత దిక్కుమాలి బాకి మాత్రమే.
మరి ఏడు చేస్తాను నీ దగ్గర బా?
అది మీ చెల్లెలు తీసుకొచ్చినానికి వెళ్ళడానికి వచ్చినావు కానీ నీ దగ్గర ఛార్జీ డబ్బులు లేవు.
అవురా
నేను ఛార్జీ డబ్బులు తీసుకెళ్తారా?
అవురా బా.
ఓ పని చేయరా, కోచ్ సెంటర్ ఓవర్ బ్రిడ్జి కింద గుడ్డపోరు, కూరగాయలు అమ్మిన వాళ్ళ తలకు రూపాయి వేస్తారు, ఛార్జీ కట్టుకుని మంచి తీసుకెళ్ళు.
అంతేగా నువ్వేమో చెల్లె
నేనేమనరా నిండారు.
ఏమన్నయ్యా
ఏయ్ తిన్నానికి పల్లెం తెచ్చిందిరా మీ చెల్లెలు.
ఏం తేడా అంతరేసి పళ్ళు
ఏదే పల్లెలు తిన్నానికి పల్లెం తెచ్చినవా కొల్లాలు పెడతాను కానీ ఏటని
ఏమి ఏమని అడిగినాను? అత్త అత్త రెండు అత్త అత్త రెండు పల్లెలు తెత్తమన్నాను.
రెండింటికి ఒకటి చాలు నువ్వు.
నీకొకటి నాకొకటి. ఆ మాటకి మీ అమ్మ ఏటన్నది?
ఏటన్నది?
ఓరమ్మ కోడలు, నువ్వు కొత్త కోడలు అమ్మా, కోట పొలంలోనూ మా పరుపు పోతుంది.
ఓరు కొత్త కోళ్ళు
పల్లెలు తెచ్చినట్టుగైతే మీగో మీ మామ వాట వచ్చింది పెద్ద పళ్ళు నా దగ్గర ఉందని మీ అమ్మ
నీకు దండమే.
అవురా.
నన్ను అడుగురా గోళ్ళుగా.
నిండారు నీళ్ళు తాగినానికి కాలు కడుక్కోడానికి రెండు ముంతలు.
ఓ రమణాపురంలో తెచ్చిన అంతరేసి మంత్ర.
ఓ నీ ముంతలతో నేను తోలి ఉల్లిపాయలు అమ్మేసింది మీ చెల్లెలు.
ఏమి నాన్న అడిగినాను, మామయ్య మామయ్య రెండు చెంపులు చేస్తామన్నాను.
ఏటని
ఆ మాటకి మీ నాన్న ఏటన్నాడు?
రెండెందుకు కొట్టా? ఏటా అన్నాడు?
కోడలా నువ్వు చెంపులు తేకు, నా ఓట వచ్చినాయి, మీ ఎత్తగాడు పెద్ద చెంపులు అని అన్నాడు మీ నాన్న.
కోళ్ళ తేకో
మరి మేతలా గోళ్ళకి మీ నాన్న అడుగో.
ఒరే మీ ఇద్దరికి నప్పదు, తగు సెటిల్మెంట్ చేస్తారా?
ఓయ్ అవురా పెళ్ళి ఎన్నెలయ్యింది, నేల పడుకుంటాను కానీ ఓ మంచం తోలేవరా?
ఓరే పిచ్చోడ, డబుల్ కోడి మంచం పాత్ర పిల్లలు చేపించరు. టేకర్ మంచం, టేకర్ మంచం రా, డబుల్ కోడ్ 10 లక్షలు ఇచ్చి చేపించు.
ఆపండి. అది మరి కాయ ఓ 10 రాత్రులు కాదురా, 10,000 అనుకోరా.
10,000 10,000 బా.
10,000 ఎట్టు నువ్వు చేపించిన మంచం మంచిదే. అయితే ఒక రోజు మీ అమ్మని మీ నాన్న నా కొత్త ఆవాస చెప్పడానికి వచ్చినారు.
అల్లుడు కాదని గౌరవించరు.
అల్లుడు కాదని గౌరవం చేయడానికి. ఓలే ఓలే రోజు మన పడుకునే మంచమే.
ఓహో మంచివే
ఈవేళ మీ అమ్మ మీ నాన్న వచ్చినారు, మీ వేళ మీ అమ్మ మీ నాన్న కొగ్గివే ఆ మంచం వాళ్ళను మర్యాద చేయడం అనమాట.
అంటే మర్యాద చేయండి మనం. అవునవును.
మీ అమ్మను మీ నాన్నకి ఎన్ని రోజులు కానీ నిద్రనేదో ఆ మంచం మీద పడుకొని మంచం ఇరిచారు. నన్ను అడుగుతారా నా కొరకెళ్ళి మీ అమ్మను అడుగురు వెళ్ళా మంచం వాళ్ళు ఇరిచినారా?
కొడక అవురా,
ఓ మీ అమ్మ ఇరిచిందిరా మంచమా?
వారు గౌరవీరా బాబుని పుణ్యవంతుడు.
గౌరవం నేను ఎక్కడ
అన్నయ్య పిల్లంకే గౌరవం పోతే మరి ఏరుగడికి ఏం గౌరవం ఇస్తాడు?
నీ నుంచి ఎన్ని మాటలు కాస్తానో నేను.
అన్నయ్య రారండి, పోయి రారండి అన్నయ్య, బస్సు వెళ్ళిపోతున్నారా అన్నయ్య?
పదే పద. ఆ డబ్బులు ఆడెవడదా ఆ పిచ్చి కింద గొడవ నాకు లేవు కదా.
డబ్బులు ఎవడా? నీకు డబ్బులు లేవా? మరి ఎలాగెళ్తాం అన్నయ్య?
ఆ పిచ్చి కదా గొడవమంటాం. ఆ గొడవమంతా వచ్చిన పోయిన వాళ్ళందరూ 150 వేస్తారు. ఆ వేసిన డబ్బులు ఛార్జ్ కొట్టుకుని వెళ్ళిపోమంటాం.
అంత మాట అన్నాడా? అయితే బావకి నేను డబ్బులు అడుగుతాను.
నువ్వు అడిగితే నేను ఇచ్చేస్తాను దాసిన.
నీకు సిగ్గులేదా?
ఏమన్నయ్యా?
తోటకూరకి సిగ్గులేదు, కత్తిపేటకి సిగ్గులేదు అంటున్నా.
అన్నయ్య భార్య భర్తల బంధం ఎటువంటిది?
2 చక్రాలు.
బండి రెండు చక్రాలు లాంటివి.
అవునవును.
బావకి నేను డబ్బులు అడుగుతాను.
అడుగుతూ వేడి అడుగు అడుగు.
ఏమండి?
ఓయ్ ఎలా పడతా చెప్పా.
ఏ బావా భర్త గారు
భర్త గారు కాదు భర్తనే.
ఏమండి
నేను గౌరవం పెరుగుతుంది చెప్పా.
రా ఇంట్లోకి రా, పిల్లలు పడుకుడు పనర్రా.
ఎక్కడికా? ఇంట్లోకి ఇయ్యాలి అప్పుడు ఎందుకో? ఇంట్లో పిల్లలు పడుకుని పోతే ఇయ్యాలి కుమ్మేత పెట్టాలి.
ఏంటి తెలదేటి
యా నీకు పోయే కాలమా కొల్లెట అలా.
మా అన్నయ్య వచ్చి మండు ఇరుగు పొరుగులు మా మంగ మొగదయ్య మా అప్ప అమ్మ నీ సిగ్గు లేదని పరువు లేదని వాడు పుట్టు పుట్టలేదా?
అందరు ఇరిచారు.
మా నీళ్ళ మొగుడు మేము వెళ్ళలేదా?
మళ్ళీ పోడు
ఏం నీళ్ళ మా మొగుడు మమ్మల్ని కొట్టలేదా? మేము ఎలాగ వెళ్ళిపోనమా?
వెళ్ళిపోతావా?
నీకేం పరువు తక్కువ ఆడదానివే, ఏ విధమాల ఆడదానివే? వెళ్ళిపోతే మరి ఈ మొగుడు రానంతే వెళ్ళిపోండి ఇరుగు పొరుగులో తిరిసినారు.
ఇరిచారు. ఆ మాటలు నువ్వు ఉండిపోను.
నేనేమో అందరూ నాకు ఇరుగు పొరుగులు ఎప్పుడో తిరిసారు, నేను నొక్కి నాకు వెళ్ళబుద్ధి ఇట్లే.
అది ఇప్పుడు ఏట అర్థమైతే
మా అయ్యా ఇక మంచం వేసి దుప్పటేసి మళ్ళీ పూలు చల్లంటరా.
ఏటి గౌరవ ఏటనుకున్నావా?
ఇక మంచం వేసి దుప్పటేసి మళ్ళీ పూలు చల్లాను బాబా.
ఆపండి ఆపండి ఓయ్ ఆపండి పేరు మీద. కాదు మీకు ఎంత కొన్ని పెళ్ళి అయిందా? శివమని ఇంట్లోకి వెళ్ళాడు గోల గోల పడుకున్న లేచి పాలు. ఇక్కడ పోయి కావాలా కాదు ఎందుకు మీకు పెళ్ళి అయిందిరా?
ఏమే అయింది?
శివమని ఇంట్లోకి వెళ్ళాడు గోల గోల మొట్ట నుండి వచ్చినాడు.
ఏ ముఠ వచ్చి ఇప్పుడేనా?
మా ఆవిడ ఇంట్లో మల్లెపూలు చల్లింది. ఇంట్లోకి వెళ్ళాం.
శోభం మేటి వేళ
రారా నాకడ మొదలు మాత్రం ఎక్కిపోదువా? కానీ నేను వచ్చినానా? కానీ గోలు గోలు ఎట్టి ఊళ్ళోనా?
గొల్లా కానీ కానీ అయితే
ఒక 5 నిమిషాలు ఆగు, నువ్వేటి అనుకో. మా ఆవిడ ఏటో గౌరవం చేస్తాను ఇంట్లోనా? అవునా? ఏయ్ నువ్వు ఇంట్లో రమ్మను, మల్లెపూలు జల్లావు, అన్నీ బాగున్నాయి. నువ్వే వంటగదిలోకి వెళ్ళి లైట్ చేసుకుని రా, నేను ఇంట్లో ఉంటాను.
ఏటంటావా?
ఇంట్లోకి వెళ్ళి నైట్ చేసుకుని రమ్మంటాను వంటగది.
వర కొంచెం కాళ్ళకి నీ మొఖానికి నైట్ వేయాలా?
నీకు ఎలాగైనా నాయనా ఈ గోలకు మా ఆవిడ మర్చిపోయింది. ఆగో నిన్ను నైట్ చేసుకోమన్నేదా? ఇంట్లో చీకటి కొందా నైట్ వేయమంటా అన్న.
ఓ సారీ అప్పయ్యమ్మా, వీడు మొఖానికి అటు ఇంట్లో నైట్ వేయాలట.
మరి నువ్వు నైట్ చేస్తావు.
వీడు చేతకు మొగోడు, పిల్లలతో తాపులు కాసినవాడు, పిల్లల దగ్గర దిగవాడు కాబట్టి నీ నైట్ వేయాలి. నైట్ కొంచెం గొల్లుగా అవరా నీ మగు చూసుకొని ఈ కోట పొలంలోన పిల్లలు కాయాలా?
మన ఊరు మాకు చూసుకుని కాదు.
కొంచెం గొల్లుగా
భూమి మొన్న అయిపోయిందిరా. తాస్త దీన్ని మళ్ళీ వచ్చిన నన్ను మళ్ళీ అలాగే తొంతను ఇంట్లో ఎట్టా మళ్ళా లేకపోతే మా కొడుతాను పోట్లు పడుతుంది బాడపలా.
లేవో చెప్పురా అదేటమ్మా ఏమీ ఇంటికాడ గోలు గోళ్ళు
ఓ నోరు మీ మా ఆవిడ నీది మేత తల్లిని ఇంట్లో ఎట్టా.
నీ ఆవిడ నీళ్ళు కింద ఎందుకు నీళ్ళు కింద
ఏదంటే అందరూ ఎడ తీసేదాన్ని ఇంట్లో ఎట్టి తన్ని తలిపేసా.
మా ఏమి నువ్వురా ఎందుకు అలా చేసావా?
ఏమన్నా చేసినవా? అది రోజుకి ఈదిలో రాలుతుందా? ఇంట్లో తలపెట్టి మెత్త తన్ని నీవెలా
కాదు మా ఎమ్మి చేతిని చీపురు కట్ట ఉంది అలా పోతుంది బీపు మీద చీపురు కట్ట మా ఎమ్మి చేతిని ఉన్నది.
ఏటన్నావురా? ఓరి మీ అన్ని చెప్పిన చీపురు గట్ట కాదు, మా ఇంట్లోనే ఛానల్ కాడ పొట్టలు తోలుపునేదా? మా ఆవిడ చీపురు కడతాను పొట్టలు దొరుకుతాను, నేను కింద కుర్చీ అన్ని ఇస్తాను.
కింద కూర్చొని తిన్నా ఏమే
నువ్వు నోరు మూసుకుని ఉండవుతాను చెప్పుకో.
ఏటా పంతనవా వీడికి ఎసమంటే తోసది బుర్ర మీద వెళ్ళి.
పోలా నో తాపురు కట్ట నొప్పుల్లో వచ్చే నీళ్ళు.
మాయా ఏ రా రమ్మంటే
ఓ ఏమే ఎక్కడికి ఎక్కడికంటే
పిల్లలు పడుకుని కొనర్రా.
కానీ ఇక్కడ పోయే కలవా ఇయ్యాల రమ్మంటారువా?
ఏమైనా ఎక్కువ మంచం వేసేస్తా అన్నావు, ఏం మగోడు కాదేటి ఊరు చిలక బిగించాను వారు.
నీకు దాని అది ఇక్కడ చెప్పలేటే అయితే ఇక్కడ చెప్పాలా? మళ్ళీ ఇప్పుడు ఎలా తాను నా తానగాల మళ్ళీ ఇంట్లోకి వస్తా.
మాయా
అలా తాపులు కాస్తాను చీపురు కడతాను.
భర్త గారు రా, మరి ప్రోగ్రాం పెట్టుకున్నాము, వారం చేసినాము, మరి అసలు తల్లికి మరి ప్రోగ్రాం పెట్టుకున్నాము, కొద్ది పులిహోర మిగిలిన తిందువురా.
ఎక్కడికి? అవును అవును ఎక్కడికి?
ఇంట్లోకి వచ్చి
నేను ఇంట్లో మరి రాను, గాలి వేయకండి నన్ను బయటకి ఇచ్చే
మరి బయటికి చిత్తా కృష్ణున్న తాతరా మంచివాడు కాదు.
బోలేదు అన్నమా
నువ్వు ఆ వరండాలోకి వచ్చి, వారండిలోకి ఆ వరండాలోకి వచ్చే ఆ కిచెన్లో రా, ఆ కిచెన్లోకి నీకు గట్టికి ఇచ్చేస్తాను రా.
కాదు ఎక్కడ రమ్మంటారు? కిచెన్లోకి వచ్చి ఏడు చేస్తావా? మీకు పోయి కాలరా తొలాలుగా ఒకటి చూశాను రేటగానే శివమ్మని ఇంట్లోకి వెళ్ళినా, ఇంట్లోకి వెళ్ళినప్పుడు గోలు గోలు పలక
ఏమే ఏ చూసి గొల్లు గొల్ల ఏ
తొలాలుగా ఇంట్లోకి వెళ్ళినా,
బాగా సొడ్డించిందా బొవ్వా మీ ఆవిడ?
అందరూ అలిపి చేశాను కాదు.
తొలా ఇంట్లోకి వెళ్ళాను, అలాగే తోటలు కాదు నువ్వు చూడగల పలక.
ఆపులు కాస్తావా?
అవునా? పది ఇంట్లో రమ్మనువో, పదేది అన్నం ఏది మిగిలింది అన్నావో, ముందర ఆకయ్యా
ఏంటి మిగిలింది? నీకు ఆకేయరా?
ఆకు మీద ఆర్డర్ ప్యాకెట్ పెట్టా, గ్యాస్ పాలేస్తే
నీకు ఆకు మీద వాటర్ ప్యాకెట్
వాటర్ ప్యాకెట్లో బిర్యానీ పులిహోర కలిపేయ్యా,
ఇంకేటి కావాలి?
అందులో సారీ అందులో కొద్ది పులిసెయ్యా, కస్టమర్ నాకు కొద్ది జలుబు చేశారు పులిసెయ్యా.
కషంబరము నీ పులుసు కావాలరా? కొంచెం గోళ్ళుగా
ఆగా పది కొల్లాలు పెడతారు పెట్టా.
ఏమైనా కషంబరం కావాలా?
తొలాలుగా ఇంట్లో తగినాను కానీ ఇప్పుడు కొల్లా
నీకు ఆకు మీద ఒక వాటర్ ప్యాకెట్.
ఆగి నీకు దాండమా, నువ్వు ఊరితో వెళ్ళిపోయినా నేటానిక ఇంట్లో నేటానిక.
అవునమ్మా, నీకు నచ్చిందర్రా?
కాదు, నువ్వు ముఖమే చేయదు, నీ పేరు వస్తుంది చెప్పు, పర్లేదు. పేరు లేకంటే ఆడదేవులు ఉంటారు, పేరు లేకంటే మగవాడు ఉంటే పేరు చెప్పారా?
వాళ్ళ అమ్మలు ఎట్లేదట.
లక్ష్మమ్మ.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.